మీకు ముందు ఎంతమంది అమ్మాయిలతో పరిచయం ఉంది ఫస్ట్ నైట్ ఈస్ బెస్ట్ నైట్ అని ఫస్ట్ నుంచి పెద్దలంటుంటే ఈ స్వీట్ నైట్ లో ఇంత హాట్ క్వశ్చన్ వేస్తావా శోభన గదిలో భర్త చనువుగా చొరవగా ఉన్నాడంటే అతనికి ఇంతకు ముందు చాలా మంది అమ్మాయిలతో పరిచయం ఉన్నట్టు మా అమ్మ చెప్పింది ఓహో మీ అమ్మ ఫిట్టింగ్ నేనేదో కాలేజీలో చెప్పారేమో అనుకున్నానులే చూడు ఫస్ట్ నైట్ నువ్వు సిగ్గుపడి నేను సిగ్గుపడి ఇద్దరం సిగ్గులతో మొగలేస్తుంటే ఈ ఫస్ట్ నైట్ బెస్ట్ నైట్ అవ్వదు వర్స్ట్ నైట్ అవుతుంది అయితే ఇంతకు ముందు మీకు ఏమైతే చెప్పండి నా క్యారెక్టర్ గురించి ఒట్లు వేయడం తహసీల్దార్ సర్టిఫికెట్లు తేవడం ఇవన్నీ బ్లడి ట్రాష్ వర్షం గురించి కథ రాసేవాడు వర్షంలో తడుస్తూ ఆయనక్కర్లేదు కదా అవును అలాగే శోభనం రాత్రి గురించి తెలుసుకోవడానికి పెళ్లికి ముందు శోభన సీనుల్లో పాల్గొనక్కర్లేదు ఎన్నో సినిమాల్లో శోభన సీనులు చూపించారు సినిమాల వల్ల విజ్ఞానం కాకపోయినా ఇలాంటి విషయాలు బాగా తెలుస్తాయి అర్థమైందా ఇప్పటికీ నా మాట మీద నమ్మకం లేకపోతే ఈ కార్యం క్లాస్ రూమ్గా మార్చేసి నీకు మాస్టర్ అవుతాం అవునా నవ్విసా అదే చాలు అయ్యో